Hi hello welcome to Priya home cooking. ఈరోజు కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి. ఇందులోకి జీడిపప్పుని అలాగే కిస్మిస్ని వేయించు వేయించుకోవాలి. ఈ నెయ్యిలో ఒక లో ఫ్లేమ్లో ఈ జీడిపప్పుని కిస్మిస్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మొత్తం తీసేసుకోవాలండి. అలాగే ఇదే నెయ్యిలో ఒక కప్పు వరకు సుజీ రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ నేతిలో రవ్వ లడ్డు అనేది మనం వేయించుకునే రవ్వను బట్టి ఉంటుందండి. సో నిదానంగా ఈ రవ్వని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటి అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా రవ్వను మాత్రం ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి త్రీ బై ఫోర్త్ కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. అలాగే రెండు ఇలాచీని తీసుకొని వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వలోకి రవ్వలోకి వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి two to three tablespoon వరకు కాంచి చల్లార్చిన పాలను వేసుకొని వీటిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రవ్వని అలాగే పౌడర్డ్ షుగరు ఈ మిల్క్ని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనకు కావాల్సిన సైజులో ఈ రవ్వ లడ్డుని మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా మనము ఈ లడ్డూలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మనం లడ్డూలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు ఇది చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ రవ్వ లడ్డు అనేది. ఇలానే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూసారు కదండి, మనకు రవ్వ లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూని ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మేము ముందు ఉంటాం. Thank you for watching.